రిపోర్ట్స్ గురించి స్పెసిఫిక్ వీడియో చేద్దాం అనుకున్నాను. బాడీ బ్యాలెన్స్ కోల్పోయి కళ్ళు తిరిగినట్టు అవుతుంటాయి అనమాట. అసు గురించి వస్తే అసు అయితే ఎక్కడికి వెళ్ళింది, బొబ్బలు వెళ్ళింది అనమాట. అంటే చిల్డ్రన్స్ కోసం అని చెప్పి ప్లాన్ చేసుకుందాం అని చెప్పి.
నేను వంశీ వెళ్ళాడు ఈరోజు నేను.
ఏ అంతలో అంత కొంచెం ఉంచుకున్నామేటమ్మా ఉప్మా? చాలా కొంచెం ఉంచుకున్నావు ఉప్మా. హాయ్ గైస్, డైలీ సెవెన్ పిఎంకి అయితే వీడియో పెడతాం కదా. సో ఈరోజు అయితే ఈరోజు కూడా పెడతాను ఖచ్చితంగా. అండ్ ఈరోజు వ్లాగ్ పెద్దగా షూట్ చేయలేదు. అయితే మన రిపోర్ట్స్ గురించి స్పెసిఫిక్ వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ అదైతే ఇంకా ఇంకొక వీడియో అయితే దాని మీద చేయను, బట్ ఇందులోనే చెప్పేస్తాను. అండ్ ఇంకొకటి, అసు కూడా ఈరోజు హాస్పిటల్కి వెళ్ళింది, ఆ డీటెయిల్స్ కూడా చెప్పేస్తాను ఈ వ్లాగ్లో. అయితే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే మాట్లాడతాను, బోరింగ్ అనుకోకుండా కొంచెం వినండి. సో ఖచ్చితంగా అంటే మా అప్డేట్ తెలియాలి కదా మీకు కూడా అని చెప్పి చెప్తున్నాను. సో అయితే అసు గురించి చెప్పే ముందు నా గురించి కొంచెం చెప్తాను. నిన్నైతే మేము హాస్పిటల్కి వెళ్ళాం కదా. అసలు యాక్చువల్లీ ఏమైందంటే ఒక వన్ వీక్ బ్యాక్ అయితే మా అక్క వాళ్ళ ఇంటికి రాఖీ కట్టడానికి వెళ్ళాను కదా. అక్కడ నాకు షాప్కి వెళ్ళాను అనమాట. షాప్కి వెళ్తే నాకు కళ్ళు తిరిగినట్టు అయ్యాయి. సో ఏదో పడిపోతానేమో అన్నట్టు అనిపించింది అనమాట. సో దాంతో ఇంటికి వచ్చాను, కూర్చున్నాను.
కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి అసలు అన్నాను. అప్పుడు స్టార్ట్ అయిందనమాట అది. సో కొంచెం ఇబ్బందిగా ఉంది రెండు మూడు రోజులుగా, ఏంటి కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి, ఎప్పుడు లేనిది ఏంటి అని మనకు తెలిసిపోద్ది కదా మన బాడీకి. సో నాకైతే అలా అనిపించింది అనమాట. అనిపిస్తే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే కూడా చిన్నగా కళ్ళు తిరుగుతున్నాయి అనమాట. షాప్కి వెళ్ళాను షాప్కి వెళ్ళాను అంటే షాప్ అప్డేట్ కూడా చెప్తాను ఈ వీడియోలో, వినండి. అండ్ షాప్కి అయితే ఇంకా వెళ్ళడం మానేశాను, దానికి మెయిన్ రీజన్స్ కూడా నేను చెప్పేస్తాను ఈ వీడియోలో. అండ్ దీని గురించి డెడికేటెడ్ వీడియోస్ కూడా ఒక రెండు మూడు చేస్తాను. సో కాకపోతే కొంచెం నా ఇంట్రడక్షన్గా చెప్తున్నాను. అయితే ఇంటికి వచ్చాను, షాప్కి వెళ్ళాను. షాప్కి వెళ్ళిన తర్వాత కళ్ళు తిరిగిపోయి నెక్స్ట్ షాప్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. అంటే షాప్ అనేది షిఫ్టింగ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఆన్లైన్ సెంటర్ తీసాము అక్కడ. సో తీసేసి నేను ఇంకా ఉండట్లేదు అనమాట షాప్లో. అయితే ఆ రోజు కొంచెం హెల్ప్ చేద్దామని వెళ్ళాను అనమాట షాప్కి. అంటే అన్ని సామాన్లు తీద్దామని చెప్పి వెళ్తే బీభత్సం కళ్ళు తిరిసాయి. ఒక ఐదు నిమిషాలు కూడా పని చేయలేకపోయాను, అలుపు ఎక్కువ వచ్చింది, పని చేయలేకపోయాను. వచ్చాను, ఇంటికి వచ్చాను, పడుకుని పోయాను. అప్పుడు అసు కూడా ఉంది ఆ రోజు. అసు ఆ రోజు తీసుకొచ్చాను అనమాట పాల్గొండ నుండి. సో ఆ తర్వాత నెక్స్ట్ డే కూడా అసలు లెగలేకపోతున్నాను, కళ్ళు తిరిగిపోతున్నాయి, బీభత్సంగా ఉందన్నమాట. సో చాలా ఇబ్బందిగా ఉంది. దాంతో ఏం చేద్దాం ఏం చేద్దామని ఒక రెండు రోజులు అలా చూశాను, ఏంటి పొజిషన్ అని. మా అక్క వాళ్ళకి కూడా కాల్ చేస్తే ఇలా చూపించుకోరా ఎందుకు అలా ఉండిపోతున్నావు అని అంటే శ్రీకాకుళం వెళ్దాం అనుకున్నాను. అంతలోపు మా ఊర్లో ఒక డాక్టర్ ఉంటే ఏమో మలేరియా టైఫాయిడ్ కానీ లేదు అంటే డెంగ్యూ ఫీవర్స్ కానీ ఇవి కళ్ళు తిరుగుతాయి కదా, చెకప్ చేసుకుందామని ఆ బ్లడ్ టెస్ట్ ఇచ్చాము. బ్లడ్ టెస్ట్ ఇచ్చినాక అక్కడ చెకప్స్ అయితే చేశారనమాట. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో అప్పుడు అర్థమైంది. ఆ తర్వాత యూట్యూబ్లో కొంచెం సెర్చ్ చేశాను అనమాట, ఈ కళ్ళు తిరగడాలు ఇవన్నీ ఏంటి అసలు అర్థం కావట్లేదు అన్నప్పటికీ. సో శ్రీకాకుళం వెళ్దామని చెప్పి వెళ్తే అక్కడ నేను ఆల్రెడీ గ్యాస్ట్రిక్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను కదా, సో వాళ్ళకి సజెస్ట్ చేయమంటే సో అక్కడైతే ఎదురుగా ఒక ఈఎన్టీ ఉందన్నమాట. వాళ్ళకి చెప్పారు అక్కడ ఒకసారి వెళ్ళండి చూడండి అంటే చూపించుకున్నాం. చూపించినా చెప్పేశారన్నమాట వాళ్ళు. ఏంటనంటే ఆ రిపోర్ట్స్ తీసుకురండి ఖచ్చితంగా చెప్తామని చెప్పారు. ఆ రిపోర్ట్స్ సిటీ సిటీ స్కాన్ చేయించారన్నమాట, ఎందుకంటే తలలో ఏదైనా ప్రాబ్లం ఉందా ఏంటా అని. అయితే సిటీ స్కాన్లో ప్రాబ్లం ఏం లేదు కానీ బట్ మీకు ఏంటంటే వర్టిగో అంటారు దీన్ని. దీన్ని ఏంటంటే స్ట్రెస్ వల్ల వస్తుంది. సో ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం వల్ల ఇదైతే వస్తుంది. సో దీనికి స్పెసిఫిక్ రీజన్ అంటూ ఉండదు. అండ్ ఇంకొకటి మన ఇయర్లో ఉన్న ఒక లిక్విడ్ ఏంటంటే మన బాడీ మన బాడీని బ్యాలెన్స్ చేస్తుంటుంది అనమాట. సైన్స్ పరంగా చెప్తున్నాను. అది ఎక్కువ అయిపోయినా లేదు అంటే ఇన్ ప్లేస్ అయినా, సో దానివల్ల ఏమవుతుంది అని అంటే మన బాడీ బ్యాలెన్స్ కోల్పోయి కళ్ళు తిరిగినట్టు అవుతుంటాయి అన్నమాట. సో ఇదేమైనా పెద్ద ప్రాబ్లమా అంటే ఖచ్చితంగా పెద్ద ప్రాబ్లం అయితే కాదు. కాకపోతే కొంచెం ఇది తగ్గడం కష్టం అనమాట. చాలా కొంచెం రేర్ కండిషన్లో తగ్గుతుంది. అంటే దీనికి కొన్ని స్పెసిఫిక్ ఎక్సర్సైజెస్, స్పెసిఫిక్ మెడిసిన్ అయితే ఉంటుంది. సో అది వాడుకోవాలి అని చెప్పారు. సో మెడిసిన్ అయితే రాస్తాను. సో మెడిసిన్ వల్ల అయితే క్యూర్ అవుతుంది అని చెప్పారు.
డాక్టర్ మీద నమ్మకంతో మనమైతే మెడిసిన్ అయితే రాయించుకొని వచ్చాము. బిల్ వచ్చి మనకి మొత్తం స్కానింగ్లకి అన్నిటికీ అన్నిటికీ మెడిసిన్కి అన్నిటికీ కలిపి ఒక ఫైవ్ థౌజండ్ అయింది. అయితే ఈరోజు మార్నింగ్ నుండి కోర్సు స్టార్ట్ చేశాను. పదిహేను రోజులు కోర్స్ అయితే ఇచ్చారు. అయితే ఈ ఆరో తేదీని కానీ ఏడో తేదీని కానీ కలమన్నారు. ఆరో తేదీని వెళ్తాను, వెళ్ళి ఇంకా అది క్యూర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. అందరూ అంటున్నారు అంత ఈజీగా క్యూర్ అవ్వదు అని. సో మనకు వచ్చిన దాన్ని మనము బాధపడే కంటే దాన్ని క్యూర్ చేసుకోవడానికి ప్రయత్నించడంలో తప్పులేదని నేను అనుకుంటున్నాను. కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయంట, ఆ ఎక్సర్సైజెస్ తెలుసుకొని నేను మార్నింగ్ ఈవినింగ్ చేయడానికి ట్రై చేస్తాను. ఖచ్చితంగా అది ఉపయోగపడుతుంది. అండ్ అసు గురించి చెప్తా, ఎక్కువసేపు మాట్లాడుతున్నాను అనుకోకండి గైస్, అండ్ మీకు అప్డేట్ తెలియాలని అని చెప్తున్నాను. ఇప్పుడు కూడా కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి, కూర్చొని మాట్లాడదాం. సో అసు గురించి వస్తే అసు అయితే ఎక్కడికి వెళ్ళింది, బొబ్బలు వెళ్ళింది అనమాట. బొబ్బల్లో ఏంటనంటే ఈ అంటే మేము చాలా రోజులుగా హాస్పిటల్స్ తిరుగుతున్నాం కదా, మీకు తెలిసిందే కదా. సో అంటే చిల్డ్రన్స్ కోసం అని చెప్పి ప్లాన్ చేసుకుందాం అని చెప్పి అక్కడ ఒక స్పెషలిస్ట్ అయితే ఉన్నారు. సో వాళ్ళకైతే ఈరోజు కలిసింది. కలిసి స్కానింగ్ అది చేశారంట. చేసి అన్నీ చెక్ చేసి ప్రాబ్లం ఏం లేదు అని చెప్పారట. ఎక్కడికి వచ్చినా అదే చెప్తున్నారు, ప్రాబ్లం ఏం లేదని చెప్తున్నారు. కానీ సో బట్ కన్ఫర్మ్ అవ్వట్లేదు కదా. సో అందుకు మెడిసిన్ అయితే రాశారు. సో మళ్ళీ మెడిసిన్ అయితే రాశారు. ఈ one month one month course అయితే రాశారనమాట. వన్ మంత్ కాదు, ట్వంటీ డేస్ కోర్స్ అయితే రాశారు. అది కంటిన్యూస్గా వాడమన్నారు. సో కొన్ని చెప్పారు, సో అవన్నీ చేయమని చెప్పారు. బట్ ఇద్దరం వెళ్ళాలి, బట్ నాకు బాగాలేదు కదా అని చెప్పి వెళ్ళలేదు. అండ్ నాకు వచ్చింది తగ్గిపోతుందా అని కాన్ఫిడెన్స్గా చెప్పలేను. అలాని మనకు వచ్చిన దాని గురించి బాధపడుతూ ముందుకు వెళ్ళకపోవడం కరెక్ట్ కాదు. మనకి ఏదొచ్చినా సరే అదే ఆ దేవుడికి మనకిచ్చాడు అని అంటే దానికి స్పెసిఫిక్ రీజన్ ఏదో ఉండి ఉంటుంది, మనం చేసే మిస్టేక్స్ ఏమైనా అయి ఉంటాయి. సో దాన్ని ఎప్పుడు నేను బాధపడను. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా. సో అన్నీ నేను నమ్ముతాను. సో అంటే నా ఖచ్చితంగా అనుకుంటున్నాను, చూద్దాం, తగ్గితే తగ్గింది, లేకపోతే లేదు. కోర్స్ అయితే కంటిన్యూ చేద్దాం, నమ్మకంతో ముందుకెళ్దాం. సో అదనమాట. కళ్ళు తిరగడం అయితే మాత్రం ఆగలేదు, అలానే తిరుగుతున్నాయి. బట్ ఫస్ట్ డే అంత కాదు, పర్లేదు, ఇప్పుడు కొంచెం మేనేజ్ చేయగలుస్తున్నాను. ఇంకా ఫస్ట్ డేనే కదా, సో ఇంకో పదిహేను రోజులు ఉంది. ఈ పదిహేను రోజులు కొంచెం మేనేజ్ చేసి చేద్దాం. ఎక్కువసేపు మాట్లాడేశాను, బట్ ఏడుగంట అంటే మొత్తం అప్డేట్ అనేది ఇచ్చానమాట మీకు క్లారిటీగా అర్థమవడం కోసం. సెవెన్ మినిట్స్ మాట్లాడానంటే గ్రేట్ అబ్బా. సో అదనమాట. ఈరోజు పెద్దగా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. అసలు అయితే ఈరోజు వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుండి హాస్పిటల్కి వెళ్ళింది. సో అదే మీకు వన్ మినిట్ టూ మినిట్స్ క్లిప్లో చూపించాను కదా. సో తనైతే లేదు, మళ్ళీ సాటర్డే వస్తుంది. సాటర్డే నుండి వ్లాగ్స్ అనేవి కంటిన్యూగా వస్తాయి. సో మంచి మంచి వ్లాగ్స్ తీయడానికి ప్రయత్నిస్తాం. ఈ ఈ వ్లాగ్ నచ్చి ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎంతో కొంత అప్డేట్ అయితే ఈ వీడియోలో ఇచ్చాము. అండ్ దీని గురించి స్పెసిఫిక్ వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తాను.
మ్యాక్సిమం అనుకుంటున్నాను. బట్ చూద్దాం, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చెప్పండి. ఈ మీ దీని మీద వీడియోస్ ఏమైనా కావాలంటే ఖచ్చితంగా నేను చేస్తాను. సో ఇదనమాట. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి మన బ్లాగ్స్ని. Thanks for watching.